శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బిజీ బిజీగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? ఈ పాటికి ఖాళీ అయ్యి ఉంటారు కదా. ఈరోజు నేను చెప్పే విషయాల్లో ముఖ్యమైన విషయం, అందరూ ఆరోగ్యానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే ఈ పాటికే కష్టపడిపోయి ఉంటారు ఫార్టీ ప్లస్ దాటిన వాళ్ళంతాను. కానీ అసలు చెప్తున్నాను ఈ పైనైనా, ఎందుకంటే నేను వయసులో ఉన్నప్పుడు ఆరోగ్యానికి శ్రద్ధ పట్టలేకుండా ఎక్కువ కష్టపడిపోయాను, చాలా ఎక్కువ పని అది చేస్తూ. ఆ చేసేయగలనులే అని ఒక ధీమా, నాకు బాగాలేదు నేను పడుకుంటాను రెస్ట్ తీసుకుంటాను అలా చెప్పేదాన్ని కాదు. చెప్పుంటే ఇంకోలా ఉండునేమో, అయ్యో ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారేమో, నా మీద నాకన్నా అవతల వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ ఎక్కువ. అంటే అదే గొప్ప కోసం చెప్పలేదు చెప్పట్లేదు, అది స్వభావం. ఇప్పటికే ఆ స్వభావమే ఉందనుకోండి, దాంతో అది హెల్త్ మీద ఎక్కువ ప్రభావం చూపించిందండి. ఈ మధ్య రెండు రోజులు నేను సరిగ్గా వీడియో చేయడం పోవడానికి కారణం, ఆ మధ్య టెస్టులకు వెళ్ళాను కదా, మళ్ళీ బీపీ టెస్టు, ఇది బ్లడ్ అన్నాను కదా, ఇంకా బ్లడ్ పట్టలేదన్నారు, జాగ్రత్తగా ఉండమన్నారు. దానివల్ల కూడా స్వెల్లింగ్ అది వస్తుంది, మొహం పొంగినట్టు, ఒళ్ళు అలసటగా అది ఉంటుందన్నారు. అప్పుడు పడ్డ కష్టం ఇప్పుడు యాభై ఏళ్ళు దాటిన తర్వాత చూపిస్తోంది. అందుకని అందరూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అందరికీ ప్రిఫరెన్స్ ఇచ్చేసి అన్నీ చేసేస్తే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనల్ని జాగ్రత్తగా అటెండ్ అయ్యి మనల్ని చూడడానికి పిల్లలు ఏం దగ్గర ఉండరు, భర్త వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. అంటే రిటైర్ అయిపోయిన వా అంటే ఒకటి మా వారు లాయర్ కాబట్టి రిటైర్మెంట్ లేదు కాబట్టి ఆయన అలా బిజీగా తిరుగుతూ ఉంటారు. రిటైర్ అయిన హస్బెండ్స్ అయితే కొంత వాళ్ళ హెల్ప్ ఉంటుందనుకోండి. ఏమైనా ఎవరి జాగ్రత్త వాళ్ళు, ఎవరి హెల్త్ వాళ్ళు, ఎవరికి వాళ్ళు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చుకుని జాగ్రత్తగా ఉంటే మంచిదని నా ఉద్దేశం. తర్వాత ఈ మధ్య ఏంటో అర్థం అవడం లేదండి, ఇలాగా పేపర్ చూసినా యూట్యూబ్ చూసినా నీరజారెడ్డి అని డాక్టర్ని భార్య అక్రమ సంబంధం పెట్టుకుని భర్తను చంపించేసింది. దారుణాతి దారుణం. ఈ లోపల నిన్న ఏదో చూస్తే ఆవిడ వాళ్ళ పెళ్ళే రెండు నెలలు అంటే ఆ అమ్మాయిని ఉరిపోసి చంపేశారట, కొరికి కొరికి చంపేశారట. ఏంటి దారుణం ఏంటండి, వీళ్ళు మనుషుల, రాక్షసుల, మృగాల, అసలు ఏమీ అర్థం అవడం లేదు. రాక్షసులు మళ్ళీ జన్మ తీసుకుని ఇలా మానవ రూపంలో జన్మించారా, అందుకే ఇంత క్రుయాలిటీ ఉంటుందా అని. ఈ అక్రమ సంబంధాలేంటో, ఈ చంపించేయడాలేంటో, ఇష్టం లేకపోతే విడిపోవాలి తప్ప చంపించేయడాలేంటి ఇంత దారుణంగాను.
అసలు ఆ అమ్మాయిని కొరికి కొరికి చంపేయడం ఏంటి? వాడు మనిషా పశువా? అసలు పశువులకైనా నీతి ఉంటుంది తప్ప మనిషి అన్న వాడిలో నీతి అనేదే ఉండడం లేదు, ధర్మం ఉండడం లేదు. అసలు ఒక మానవ ప్రవర్తన, మాన మానవత్వం ఏమీ ఉండడం లేదు. ఇలాంటివన్నీ చూస్తుంటే అయ్య బాబోయ్, పిల్లల్ని కష్టపడి పెంచి పెద్ద చేసి వాళ్ళు ఎవరి చేతిలో ఏమైపోతారో తెలియదు కదా. తల్లిదండ్రులకి ఎంత ఆవేదనగా ఉంటుంది. ఆ అక్రమ హాయిగా పెళ్లి చేసుకుని ఆ డాక్టర్తో సుఖంగా ఉండకుండా అక్రమ సంబంధం ఏంటి, మా ఆ ప్రియుడితో కలిపి మొగుడిని చంపించేయడం ఏంటి? ఏంటండి ఈ దారుణాలు? అసలు చూస్తుంటే చాలా జీవితం అంటే విరక్తిగా, భయంగా, అసలు భవిష్యత్ తరాలు ఎలా ఉంటాయి అని బాధగా, ఒక రకంగా చాలా రకాలుగా వికలమైపోతుంది. అసలు ఒక రకంగా పేపర్ చదవడానికి మానేయడం కారణం అదే, ఇలాంటివన్నీ ఉంటున్నాయని. కానీ యూట్యూబ్ తీస్తే అవే వచ్చేస్తున్నాయి అన్ని న్యూస్లు. అది ఇంకా చూడడం మానేయాలి అనిపించేస్తుంది. అసలు ఇంత దారుణంగా మనుషులు ప్రవర్తిస్తున్నారా, అసలు మనం సంఘంలోనే మనుషుల మధ్యలోనే ఉంటున్నామా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో మంచిగా పైకి కనిపించిన ఇలాంటి మనుషుల మధ్య మనం ఉంటున్నాము అని చాలా బాధగా, ఆవేదనగా అనిపిస్తుందండి. రాను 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 ఇంకెన్ని చూడవలసి వస్తుందా, ఒక్కొక్క రోజు గడిచి కొద్దీ వింత ప్రవర్తనలేంటి అని చెప్పి చాలా బాధగా అనిపిస్తుందండి. ఈ చంపేసుకోవడాలు, అక్రమ సంబంధాలు, రెండు నెలలు తిరగకుండా భార్యను చంపేయడాలు, పైగా చాలా శాడిజంగా అసలు వాళ్ళకి చంపే హక్కు ఎవరు ఇచ్చారండి? ఎంత కసి వచ్చేస్తుందో ఆ మనుషుల మీద, ఎంత కోపంగా ఆవేదనగా అనిపిస్తుందో. అసలు ప్రవచనకర్తలు వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్తూనే ఉంటున్నారు. సవ్యమైన వాళ్ళు ఏదో ఆ మాటలు వింటారు, కానీ ఇలా అపసవ్యపు మనుషులు ఆ మాటలు ఏం వింటారు, ఏం వంట పడతాయి? చాలా దారుణంగా ఉందండి సమాజం. ఎలా మార్పు వస్తుందో తెలియడం లేదు. మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.